అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు, అలాగే మనకు అన్నదాత సుఖీభవ రెండో విడత మొత్తం కూడా ఏడు వేల రూపాయలను ఇప్పటికే మీ ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించినటువంటి పైసలను అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విధంగా చేసుకోవాలంటే, ఇంకా డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా ఇలా చేసుకుంటే కనుక మీ ఖాతాలోకి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఇంకా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తే డబ్బులు పడతాయని తెలియజేస్తుంది. దాంతోపాటుగా మనకు పంట నష్టపరిహారం పైసలు అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మనకు పదివేల రూపాయల వరకు కూడా మనకు జమ కాబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ సాయాన్ని అయితే మనకు అందించబోతోంది అనమాట. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా. అలాగే మనకు పంట నష్టపరిహారం ద్వారా కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ కాబోతోంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని ఎందుకంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన మోంతా తుఫాన్ వల్ల చాలామంది రైతులు అయితే నష్టపోవడం జరిగింది. మరి మోంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకు డబ్బులు అయితే వేయబోతోందనమాట. మరి ఈ మోంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులంతా కూడా ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మనకు గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి చాలామందికి ఇంకా మనకు ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు పడలేదన్నమాట. మరి వాటంద వారందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి ఇక్కడ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి దాని ప్రకారం కనుక మీరు అప్డేట్ చేసుకుంటే మీకు ఇక్కడ ప్రభుత్వం తరపు నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ పెండింగ్ డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు పడినటువంటి వారు ముందుగా అర్హుల జాబితాలో పేరుందో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందొచ్చు అనమాట. అట్లా మీరు కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం అయితే మనకు అందించడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేదు, మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ అయిపోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క డబ్బులు పడినటువంటి వారు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మనకి మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఈకేవైసీ ప్రాబ్లం ఉందనుకోండి, ఈకేవైసీ రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి మీ సేవ ద్వారా, లేకపోతే మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. చేసుకొని మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే పొందండి. దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన కూడా పైసలు పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకుని పంట నష్టపరిహారం పైసలు కూడా తీసుకో అనమాట. అంటే కొన్ని లక్షల ఎకరాల్లో మనకు పంట నష్టపరిహారం జరిగింది. మరి ఆ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారం కింద వరి పంటకైతే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు, అరటి పంటకైతే ముప్పై ఐదు వేల రూపాయలు, ఇట్లా పంటను బట్టి అనమాట. పంటను బట్టి వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. ఇక ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైనా సరే పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటే, ఇంకా మీరు ఎవరైనా సరే నమోదు చేసుకోకుండా ఉంటే కూడా ఒకసారి మీరు నేరుగా పంట నష్టపరిహారాన్ని నమోదు అనేది చేయించుకోవాలి. నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. ఆల్రెడీ ఇటీవల మీరు కనుక పంట నష్టాన్ని కనుక నమోదు చేయించుకుని ఉంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని అయితే మనకు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేసి రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. మరి లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. కాబట్టి లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఎవరైనా నమోదు చేయించుకోకుండా ఉంటే కూడా వెంటనే కూడా మీరు ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోండి. అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోవాలని చెప్పేసి రైతులకు మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి నమోదు చేసుకున్న తర్వాత ఈ డబ్బులు రావాలి మీ ఖాతాల్లోకి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పనులు అయితే చేయాలి. ఖచ్చితంగా మీరు కనుక ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా పంట నష్టం ఎవరికైతే కలిగిందో ఆ రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి మొట్టమొదటిగా. మరి ఈకేవైసీ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారం అనేది అందుతుందన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కానీ, రైతు సేవా కేంద్రంలో చేయరు, మీ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లో కానీ, లేకపోతే మీరు నేరుగా వెళ్ళేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మనకు ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఇట్లా లింక్ చేస్తే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అనేటివి చేసుకోవాలని నేను చెప్పినట్లుగా. మరి పంట నష్టాన్ని నమోదు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు రావాలంటే ఈకేవైసీ ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా ఇంకా పంట నష్టాన్ని నమోదు చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక ఒకసారి మీరు పంట నష్టాన్ని కూడా నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పంట నష్టాన్ని నమోదు చేయించుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మీకు అలాగే ఇంకా ఎవరికైనా సరే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఇవి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడానికి ప్రభుత్వం అక్కడ మీకు లిస్ట్లో చూపిస్తుంది అనమాట, ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పేసి. ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే అటువంటి వారుంటే కనుక ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు పడినటువంటి వారుంటే కనుక Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్ అనేది ఉంటుంది, బెనిఫిషరీ లిస్టు. అంటే now your status పైన క్లిక్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకుంటే స్టేటస్లో మీకు ఎలిజిబుల్ అని చెప్పి కనుక ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తాయి. అక్కడ కనుక ఇన్ఎలిజిబుల్ కనుక ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు రావన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
మరి అలాగే మనకు పంట నష్టపరిహారాన్ని మనకు ఈ నెల అంటే డిసెంబర్ నెలలో విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ మొంథా తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క నష్టపరిహారాన్ని అయితే మీరు పొందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని జాబితాలో పేర్లు చెక్ చేసుకుని మీరు నష్టపరిహారాన్ని అయితే పొందొచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.